క్రిస్మస్ సందర్భంగా పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయాలి. ఎంజేఎఫ్ జిల్లా కమిటీ. డిసెంబర్ 25 తేదీ నాడు జరగబోయే క్రిస్మస్ పండుగ సందర్భంగా పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయాలని జర్నలిస్ట్ ఫండ్ ఆధ్వర్యంలో అడిషనల్ కలెక్టర్ మరియు భువనగిరి డీసీపీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బుధవారం రోజున మైనార్టీ జర్నలిస్ట్ ఫండ్ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ 25 నాడు జరగబోయే క్రిస్మస్ పండుగ పురస్కరించుకొని జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో శాంతి సమావేశం ఏర్పాటు చేయాలని కలెక్టరేట్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ భాస్కర్ రావు మరియు భువనగిరి డీసీపీ ఆకాంక్ష యాదవ్ను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మైనార్టీ జర్నలిస్ట్ ఫండ్ భువనగిరి జిల్లా కమిటీ అధ్యక్షుడు ఎండి సుజావుద్దీన్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరము డిసెంబర్ 25 నాడు జరుపుకునే క్రిస్మస్ పండుగకు క్రైస్తవ సోదరులు ఘనంగా జరుపుకుంటారు. మన జిల్లాలో కూడా క్రైస్తవ సోదరులు క్రిస్మస్ పండుగను ఘనంగా జరుపుకోవడానికి శాంతియుతంగా వాతావరణం కల్పించాలని, దానికి జిల్లా యంత్రాంగం తగిన ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. దసరా, వినాయక చవితి మరియు రంజాన్, బక్రీద్ పండుగలకు ఏ విధంగా శాంతి సమావేశం ఏర్పాటు చేస్తారో అలాగే క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని కూడా శాంతి సమావేశం ఏర్పాటు చేసి అన్ని మతాల వారిని ఆహ్వానించి మరియు ప్రభుత్వం ద్వారా అన్ని ఏర్పాట్లు చేయాలని కోరారు.
పండుగలు పీస్ఫుల్గా జరుగుతున్నాయి. ముస్లిం బ్రదర్స్ పండుగ, ఇటు హైందవ బ్రదర్స్ పండుగ మంచి జరుగుతుంది. ఈరోజు క్రైస్తవులుగా మేము కూడా అడుగుతున్నాం, మా పండుగ కూడా పీస్ఫుల్ జరుగుటకు మీరందరూ కూడా సహకరించాలని. మన భువనగిరి ఎప్పుడు కూడా పీస్ఫుల్గా ఉంది, ఫ్యూచర్లో కూడా పీస్ఫుల్గా వెళ్దాం, మేము కూడా మీకు సహకరిస్తామని తెలియజేస్తూ, ఇటు సమయంలో మరి మైనార్టీ జర్నలిస్ట్ ఫార్ పక్షముగా వచ్చినటువంటి సహోదర మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఇది ఈ రీతిగా పీస్ఫుల్గా ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. భువనగిరి మరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాల పక్షంగా, సేవకుల పక్షంగా మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా మైనార్టీ జర్నలిస్ట్ ఫ్రంట్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 25 నాడు జరుపుకోబోయే క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని శాంతి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరము రంజాన్, దసరా మరియు వినాయక చవితి సందర్భంగా ఎలాగైతే పీస్ కమిటీని ఏర్పాటు చేస్తారో ఈ క్రిస్మస్ పండుగను కూడా శాంతియుత వాతావరణంలో జరుపుకోవడానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పీస్ కమిటీని ఏర్పాటు చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ భాస్కర్ రావు సార్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భువనగిరి పట్టణంలో ప్రతి పండుగను శాంతియుత వాతావరణంలో జరుపుకుంటారు. ఈ క్రిస్మస్ కూడా అన్ని మతాలు కలిసిమెలిసి జరుపుకుంటారు కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన జిల్లాలో శాంతియుత వాతావరణంలో క్రిస్మస్ పండుగను జరుపుకోవడానికి తగిన ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది. మాతో పాటు క్రైస్తవ సంఘం నాయకులు కూడా పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మా ఎంజేఎఫ్ మైనార్టీ జర్నలిస్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.